కేసీఆర్ గారు వేసినట్టు టింగ్ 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 అని ఎప్పుడు సప్పుడు అవుతుందని ఎదురు చూస్తూ ఉంటే టింగు లేదు నా బొంగు లేదు, టింగు లేదు నా బొంగు లేదు. ఇవాళ మొత్తానికి గుండు సున్న పెట్టేసి కేసీఆర్ గారు వేసినట్టు టింగ్ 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 అని ఎప్పుడు సప్పుడు అవుతుందని ఎదురు చూస్తూ ఉంటే టింగు లేదు నా బొంగు లేదు, టింగు లేదు నా బొంగు లేదు. ఇవాళ మొత్తానికి గుండు సున్న పెట్టేసిండు, గుండు సున్న పెట్టేసిండు. 26 తారీఖు అన్నాడు, రాత్రి 12. అదే అది తర్వాత ముందుగానేమో 26 తారీఖు అన్నాడు, రాత్రి 12 గంటలకు పైసలు పడితే ఇక చూసుకోండి అని చెప్పి రాత్రి 12 ఒక్కటే రోజు రెండు అబద్ధాలు. 26వ తారీఖు నాడు మండలంలో ఒక్కటే ఊరికి ఇస్తామని చెప్పి పోనీ ఆ ఊరికన్నా వస్తుందని చూస్తే ఆ ఊరికి లేదు. అది 12 గంటల రాత్రి. ఇప్పుడు చూస్తే 31 మార్చి వరకు ఇస్తానంటాడు. నాయన పులొచ్చే సామెత లెక్క ఉన్నది. ఒక్కసారి నమ్ముతారు, రెండు సార్లు నమ్ముతారు, మూడు సార్లు నమ్ముతారు. నువ్వెన్ని జిమ్మిక్కులు చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీకు కర్రు కాల్చి వాత పెడతారు.
కానీ మాదిగలతో పెట్టుకోవడం రేవంత్ రెడ్డి, నీ ముఖ్యమంత్రి ఊడిపోవడం ఖాయం. మాదిగలందరూ కలిసి ఉద్యమం చేస్తే మరి నువ్వు గాలి కొట్టుకపోయినట్టు కొట్టుకపోతావు. ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలు, మీ అధినాయకత్వం కూడా చేవెళ్ళ ఎస్సీ డిక్లరేషన్లో కూడా ఖర్గే కూడా ప్రకటించడం జరిగింది, ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తామని చెప్పేసి. అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద రాహుల్ గాంధీ కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఏ విధంగా మరి తప్పించుకునే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి గారు ఒక్కవేళ కనుక ఇంకా ఆశ్చర్యం చేస్తే మరి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఇచ్చే పిలుపుకు మరి ప్రత్యక్షంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏబీసీలు వర్గీకరించే వరకు ప్రత్యక్ష పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ.
పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు
పోదాం పదమ్మో మా మనసు గల్ల మా మాదిగ పల్లెకు.
అరే పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు.
పోదాం పదమ్మో ప్రేమ గల్ల మా పేదల పల్లెకు.
అరే కూలిన గోడలు కురిసే గుడిసెలు వాడకుపోతే దర్శనమిస్తాయి.
వాడకపోతే దర్శనమిస్తాయి, వాడకపోతే దర్శనమిస్తాయి.
అరే పడావు బడ్డా పందిరి తడకలు గూడెం పోతే ఎదురుగా వస్తాయి.
గూడెం పోతే ఎదురుగా వస్తాయి, గూడెం పోతే ఎదురుగా వస్తాయి.
అరే ఆశత చూసే అవ్వల కోసం అవమానాలు పడ్డ అయ్యల కోసం
పోదాం పదమ్మో
మనసుగల్ల మా మాదిగ పల్లెకు
పోదాం పదమ్మో ప్రేమ గల్ల మా పేదల పల్లెకు. పోదాం
అయితే పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు.
పోదాం పదమ్మో మా మనసు గల్ల మా మాదిగ పల్లెకు.
అరే పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు.
పోదాం పదమ్మో ప్రేమ గల్ల మా పేదల పల్లెకు.
అరే కూలిన గోడలు కురిసే గుడిసెలు వాడకుపోతే దర్శనమిస్తాయి.
వాడకపోతే దర్శనమిస్తాయి, వాడకపోతే దర్శనమిస్తాయి.
అరే పడావు బడ్డా పందిరి.